హాయ్ అండి, welcome to Sri Durga Trends. ఈ రోజు వీడియోలో వచ్చేసి మీకోసం ఒక బ్యూటిఫుల్ Saree కలెక్షన్ తెచ్చాను. ఇది వచ్చేసి ఎల్బీ నగర్ ఎల్పిటి మార్కెట్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది సఖీ ఫ్యాషన్. వీళ్ళ దగ్గర వచ్చేసి అన్ని వెరైటీ పట్టు Saree, పాంచ Saree, ఇలా అన్ని వెరైటీ సారీస్ అయితే మనకి అందుబాటులో ఉంటుంది. ఈ రోజు వచ్చేసి ఫ్రెండ్లీ బడ్జెట్లో బ్యూటిఫుల్ సారీస్ కలెక్షన్ అయితే చూడబోతున్నాం. చూస్తే ముందుగా ఫ్రెండ్స్, ఇలా కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ పైన ఇస్తున్నా, అలాగే లొకేషన్ కూడా మెన్షన్ చేస్తున్నా. స్టోర్కి వెళ్ళి పర్చేస్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను చేసే
ఈరోజు Saree కలెక్షన్ గద్వాల్ పట్టు అండి.
ఓకే.
మనకి చాలా బ్యూటిఫుల్ Saree కలెక్షన్ అండి, ఎక్సలెంట్గా ఉన్నాయి. అండ్ హ్యాండ్లూమ్ అండి ఇది గద్వాల్లో మనకి హ్యాండ్లూమ్ హ్యాండ్లూమ్లో వచ్చేసాయి.
ఓకే, హ్యాండ్లూమ్ పట్టు. ఓకే,
చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చిన్న చిన్న బూటీ డిజైన్,
యా, మంచి మనకి బార్డర్ అనేది కూడా మంచి బిగ్ సైజ్ వచ్చేసింది.
కంచి బార్డర్,
ఫిఫ్టీన్ ఇంచెస్ పైన మనకి టెంపుల్ బార్డర్ లాగా చాలా ఓవర్ బుట్ట వస్తుంది.
అవును పైన కూడా కంచి బార్డర్. And దీంట్లో కలర్స్ డిజైన్స్ చాలా రకాల వెరైటీస్ అయితే ఉన్నాయి.
okay
సెమీ గద్వాల్ కాదండి, హ్యాండ్లూమ్ గద్వాలు.
ఓకే, హ్యాండ్లూమ్ కదా.
మనకి బయట three thousand eight hundred four thousand eight హండ్రెడ్ది మనం only two thousand five hundred ఇస్తున్నాము.
వావ్,
అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాము.
ఓకే, అంటే మనకి Saree ఎవరైనా ఆర్డర్ పెట్టుకుంటే అండ్ ఆల్ ఇండియా లెవెల్లో ఫ్రీ షిప్పింగ్.
ఆర్డర్ పెట్టుకో, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
వావ్, చాలా బాగుంది.
దీంట్లో టూ కలర్సే చూపిస్తున్నాను, ఇంకా చాలా కలర్ కాంబినేషన్స్ అయితే చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి.
ఓకే ఓకే, ఎవరైనా మనకి కావాలంటే వీడియో కాల్ చేస్తే కలర్ చూపిస్తారు, లేదంటే స్టోర్కి రావచ్చు చూడాలంటే డైరెక్ట్గా.
ప్యూర్ హ్యాండ్లూమ్. అవును అవును,
ఓకే
మనకి దాంట్లోనే ఇది గద్వాలే ప్లస్ చెక్స్ అండి. ఇది కంచి బోర్డర్లో చెక్స్ అండ్ బూటీ వచ్చేసింది.
ఓకే
అండ్ చాలా బాగుంటుంది వెరైటీ వచ్చేసి. అండ్ పళ్ళు కూడా మనకి రిచ్గా వస్తుంది, గ్రాండ్ పళ్ళు.
ఓకే,
అండ్ Saree కూడా
యా, చాలా బాగా వచ్చేసింది, మంచి హెవీగా ఉంది. అసలు పళ్ళు చూస్తేనే హైలైట్గా ఉంది Saree కాంబినేషన్ అనేది.
మనకి Saree కూడా ఇలా all over Checks,
All over. Okay, checks వచ్చేసి ఇక్కడ మిడిల్లో మనకి బూటా వచ్చేసింది, జరీ సీక్వెన్స్ బూటా.
చిన్న చిన్న బూటీ.
వావ్, చాలా బాగుంది. బార్డర్ కూడా మంచి అట్రాక్షన్గా కలర్ వచ్చింది.
ఇది కూడా మనకి బయట త్రీ ఎయిట్ ఫోర్ ఎయిట్ ఉంది, టూ five ఇస్తున్నాం, ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం.
Okay, two thousand five hundred. Okay,
దాంట్లో ఇది ఒక టూ కలర్స్ చూపిస్తున్నాను, ఇంకా చాలా రకాల డిజైన్స్ కలర్స్ అయితే
ఇది మంచి మనకి టమాటా రెడ్ అంటారు కదా, ఆ రెడ్ కలర్ వచ్చేసి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చేసింది.
ఉన్నాయి.
ఓకే,
మనకి ఇంకో డిజైన్ టిష్యూ ఆర్గంజాలోనే పట్టు స్టైల్ అండి.
ఓ
ఇది మొత్తం టిష్యూ వస్తుంది, పోచంపల్లి బార్డర్ అండ్ పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు, చాలా బ్యూటిఫుల్గా కలర్ కాంబినేషన్.
ఓకే, వావ్, చాలా హైలైట్గా ఉంది Saree అయితే మనకి. ఇది ఎంత రేంజ్ పడుతుంది మేడం?
ఇది ఎయిటీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి, ఫ్రీ షిప్పింగ్.
ఎయిటీన్ హండ్రెడ్ ఇది ఫ్రీ షిప్పింగ్.
చాలా బ్యూటిఫుల్ కలెక్షన్, చాలా
వావ్, చాలా మంది పళ్ళు కూడా మనకి మంచిగా హైలైట్ రిచ్ వచ్చేసింది. బ్లౌజ్ అనేది ఎలా వస్తుంది మేడం మనకి?
ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి Kanchi border and Pochampally tissue వచ్చేసి
okay, tissue వచ్చేసింది. ఓకే, మనకి లైట్గా సిల్వర్ టిష్యూ కాంబినేషన్ కలిసింది కాబట్టి కొంచెం డిఫరెంట్ లుక్ వస్తుంది.
చాలా బాగుంటుంది.
వావ్,
మనకి దాంట్లో ఇంకో నెక్స్ట్ కలర్ అండి. అండ్
ఓ అంటే మనకి Saree సారీకి డిఫరెంట్గా డిజైన్ చేంజ్ అయిపోతుంది.
డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి,
వావ్, చాలా బాగుంది. బార్డర్ కూడా డిఫరెంట్ చేంజ్ అయింది.
డిఫరెంట్ ఉంటాయి.
బాగుంది.
మనం టూ చూపిస్తున్నాము, ఇంకా డిజైన్స్ కలర్స్ చాలా ఉన్నాయి దీంట్లో కూడా.
ఓకే
మనకి ఇది లైట్ వెయిట్ పట్టు అండి. లైట్ వెయిట్ పట్టులోనే కంచి బార్డర్,
ఓకే, చాలా బాగుంది.
పళ్ళు రిచ్గా వస్తుంది.
మంచి పింక్, డార్క్ పింక్ కలర్ కాంబినేషన్కి చాలా బాగుంది.
ఇలా కంచి బార్డర్ అండ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
బార్డర్ అయితే మంచి బింజాల్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది.
చాలా బాగుంది.
బుట్ట కూడా మనకి బిగ్ బుట్ట వచ్చింది.
అవును, కలర్ కాంబినేషన్స్ కూడా బాగుంటాయి.
ఓకే, సీక్వెన్స్ వచ్చేసింది, చాలా బాగుంది. పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా మంచి హెవీ లుక్ వచ్చేస్తుంది. బ్లౌజ్ ఎలా వస్తుంది మేడం మనకి?
ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్.
ప్లెయిన్ వచ్చేస్తుంది. చాలా బాగుంది. ఈ Saree మనకి రేంజ్ ఎట్లా ఉంటుంది?
దీంట్లో కూడా కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి. టూ ఫైవ్ పడుతుంది.
Two thousand five hundred. Wow, two thousand five hundred వేలలో మనకి మంచి వెరైటీ శారీస్ అయితే బాగున్నాయి.
ఇది బెనారస్లోనే కతాన్ వస్తుంది, చాలా బాగుంటుంది.
ఓకే,
Banaras item eighteen hundred,
eighteen hundred.
చాలా బాగుంటుంది.
Okay,
ఇట్లా కూడా మనకి ఇది మంగళగిరి పట్టు, మంగళగిరి పట్టులో కంచి బార్డర్,
Kanchi border.
ఇట్లా కూడా బాగుంటుంది రిచ్గా.
ఓకే, మంగళగిరి ఘాట్లు మనకి కంచి బార్డర్ వచ్చేసి Saree ఈ విధంగా వచ్చేసింది. పళ్ళు ఎలా మనకి కొంచెం రిచ్ లుక్ వచ్చేసింది.
పళ్ళు గ్రాండ్గా వస్తుంది ఇట్లా, పళ్ళు రిచ్గా వస్తుంది.
ఓకే, బ్లూ కలర్ ఆరెంజ్కి బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి మంచి లుక్ వచ్చింది.
బ్లౌజ్ ప్లెయిన్
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసింది.
ప్లెయిన్ వచ్చేస్తుంది.
వావ్, చాలా బాగుంది. ఈ Saree ఎంత అన్నారు?
Eighteen hundred.
Eighteen hundred. Okay
మనకి ఇది లైట్ వెయిట్ పట్టు అండి. చాలా beautiful design colours ఉన్నాయి.
okay
మనకి కాంబినేషన్ కూడా ప్యారెట్ గ్రీన్ అయితే వచ్చేసింది.
okay
చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. దీంట్లో కలర్స్ అయితే చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ అయితే మనకి ఎక్సలెంట్గా ఉన్నాయి.
ఓకే. Wow, saree మొత్తం మనకి ఈ విధంగా వచ్చేసింది.
ఇలా
మంచి బేబీ పింక్ కలర్ కాంబినేషన్కి జరీ సీక్వెన్స్ మొత్తం.
చాలా బాగుంటుంది కలర్,
క్లాత్ కూడా చాలా స్మూత్గా విత్ లైట్ వెయిట్ వచ్చేసింది.
లైట్ వెయిట్ వస్తుంది.
ఓకే, పళ్ళు అనేది మనకి ఇట్లా మంచి రిచ్ వచ్చేసింది.
రిచ్ పళ్ళు,
రిచ్ పళ్ళు with plain blouse.
Blouse
Okay, ఎంత పడుతుంది మేడం మనకి Saree వచ్చేసి?
టూ ఫైవ్ పడుతుంది.
Two thousand five hundred. Wow, చాలా బాగుంది Saree. మంచి లైట్ వెయిట్గా లుక్ అయితే బాగుంది. Two thousand five hundred with free shipping. Wow, బాగుంది. కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నట్టున్నాయి.
ఇది బ్లూ కలర్, దాంట్లో బ్లూ, బ్లూకి pink colour combination.
Okay, combination బాగుంది.
ఇవి హ్యాండ్లూమ్ కుప్పడం శారీస్ అండి. ఫుల్ ఆల్ ఓవర్ ఇలా ఫుల్ ఫ్లవర్ డిజైన్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది.
ఓకే
అండ్ పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు అండ్ బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి అయితే బార్డర్
ఓకే ఓకే, పళ్ళు అనేది మనకి ఈ విధంగా రిచ్ వస్తుంది.
ఇలా రిచ్ పళ్ళు వస్తుంది,
బ్లౌజ్ మళ్ళీ మళ్ళీ ప్లెయిన్ వచ్చేస్తుంది.
ప్లెయిన్ వస్తుంది హ్యాండ్స్కి బార్డర్.
వావ్, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా నావీ బ్లూ విత్ మనకి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది.
చాలా బాగుంటుంది. ఆ పింక్ కలర్ కాంబినేషన్.
మంచిగా హెవీగా వచ్చింది.
ఇది మనకి నెక్స్ట్ కలర్ బాటిల్ గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్.
ఓకే, ఇది ఎంత రేంజ్ పడుతుంది మేడం మనకి Saree వచ్చేసి?
ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది.
Eighteen hundred. Eighteen hundred with free shipping.
Eighteen hundred free shipping. And ఈ కలర్ కాఫీ కలర్ వచ్చేసింది.
Wow, చాలా బాగుంది.
మనకి ఇంకోటి కలర్ కాంబినేషన్ మెజంతా పింక్ వచ్చేసింది.
ఓకే,
చాలా బాగుంటాయండి హ్యాండ్లూమ్లో Kuppadam sarees.
only eighteen hundred rupees.
Eighteen hundred.